భార్యానే భర్తలైన భవనాలు నిండినార భార్యానే భర్తలైనా. రాజు అమర సింగురాజు గా తల్లి అమరావతినమ్మ భార్య భర్తలు కావాలమ్మా. భవనాలు నిండుకున్నారా
అరే అమర సింగు మారో భార్య మోగ కళ్ళు చూసిండు. నేను కచ్చిరి బంధుడు ఇంటికి వచ్చిన నా భార్య అమరావతి కిల్ల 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 నా కూడా ఉండేది. ఇవాళ శిలాను చిన్నమైన అవసరం అనిపోయి ఉన్నది. బామా అమరావతి బామా మాకు వారు ఆ చిన్నదాన మాటల్లా చెప్పవా. ఇక మాకు వారు ఆ చిన్నదాన ఇక సీరేలు నీకు లేక నువ్వు చిన్న
చిన్నదానా నీకు లేక లంచపడక దూరం తిడతామా నేను.
తిడతా
అవని ఎక్కడి పేరు చాలే బమ్మర్దంట ఇప్పుడే.
తిడతా తిట్టు నీవు కూడానా? నీ పొద్దుగా మేనుడు ఎక్కినాక లంచే లవ్.
అదే లేక మనిషి మంచుకున్నాడు, ఏమన్నా లేదు గవే మాటలా.
ఒక్కొక్కరు 10 మందిని అన్న ఉనుకు పోయాట. ఓ కొడుకులే కొమ్మలే బిడ్డలే పాపలే ఎవలే గింత జిలసిలేదు. తాళంగుట్ట శంకరేనవ్వ నలుగురిని అన్నది. వాళ్ళ ఇంటి బయట కట్టే పెట్టుడుతో కొవ్వరం మనడి చెంగు అంటది.
గట్టిగా బిడ్డ, నేను పేగులు తెగుతాయి మెల్లగా, నీ పేగులు తెగుతాయి.
నీ గుర్తు పడపడట మొన్న నీకు గర్భధారణ ఆపరేషన్ అయింది కదా.
ఆటాను.
ఇక అర్రకిలో నీకు లేక దూరం పోదువా. ఇక అర్రకిలో నీకు లేక ఇక కొమ్ములో నీకు లేక సొమసిరి పోతివా. బామా కొమ్ములో నీకు లేక బామ అమరావతి. అందుకే అంటారమ్మ కనుకుంటూ కాకపోతే కంటి రెప్పం ఆదుకుంటాడట, భార్య కష్టం అయితే భర్త ఆదుకుంటాడట. సత్యమ పురుషుడు ఒకటే సభలోకం ఎత్తున్నాడు. ఎడ్లు బండి ఏకాదు కట్టుకున్న కట్టెల నీళ్ళు ఏరునాట. బామ బామ అమరావతి మనకేమైనా తక్కువ ఉన్నదా? రాజదేశం మక్కులు మళ్ళీ గొల్లేరు గోపుర చుట్టాడు కూడా సూర్యలోకులు రత్నక చిదన భవనాలు ఏంటంటే పిండితో సమానం బంగారం అంటే బాధ్యత అవుతారు కాబట్టేనా నేను అంతటి కన్ని బయట
ఎంతున్నావు?
ఏని అంతటోని చెత్తాడి ఈ గోవిందపురం కాడ నచ్చే తీరతిగానే
ఏ ఊకా పీని అంటున్నావు నువ్వు. అంటే నీకున్నదా?
మనిషే మనిషి ఇచ్చింది లేదా?
ఇజ్జతున్నాను వాళ్ళకి కథ కత్తువా.
నీ ఒక్కనే డోర్ పట్టుకొని అట్ట పట్టుకొని ఉల్ల పని తిరుగుతాను. నువ్వు ఇంట్లోనే పంటదా బిడ్డ?
ఏ జమ్మికుంట కలుస్తా మీతో ఇవాళ.
శంకర్ నీకున్నదిరా?
ఏ నాకు ఇజ్జత్ లేదు.
నీకు లేదు. అది ఎందుకు అందరికీ కాముచ్చదా?
అందరికి ఇజ్జత్ ఎక్కడిదే? ఇజ్జత్ ఉండదు నాకు.
మీకున్నది, నీది ఉన్నదా అన్నయ్య?
ఏ అబ్బా మనిషే మనిషి ఏ దాచుకోలే, పులిబాట్లు ఉన్నది.
దాస్తున్నావా? దాస్తున్నావా ఏమన్నా? కానీ రాదా ఊళ్ళోకి వెళ్ళి వదిలించేది మనం పోతే నువ్వు ముందర నేను కత్తాను.
ఎందుకో
వాళ్ళు ఏమంటారు? గోంజపరపోలు వాళ్ళు ఎవరు? మీ తమ్ముడు మీ బామ్మ అంటే ఇద్దరు మా
అయ్యో
అంటే మన ఇద్దరు కీడే కలవలేదా, జోడే కలవలేదా?
కలవలే కలవలే.
వాళ్ళు అంటారు నాకెవరక.
ఆడ ఊకునే పెద్ద మనిషి అయితే నీకు ఈడైతే రాకో తువాలగా వేసుకున్నా
అమ్మో ఆయనకి ఇంకొక 3 ఏళ్ళు అయితే మంచిగా ఉంటాడు మనిషి.
అంటావా?
ఇప్పుడైతే మంచి లేతగా ఉన్నాడు జరా.
మూడేళ్ళు అయితే ముదురుతాడు ఇంకా.
గురుకా మరి ఆనాడు చూడు నాదా మన సింగురాజా, అయ్యో నాద ప్రాణనాద, అయ్యో నాద ప్రాణనాద,
ఓనాదా
మన బంగారం ఎవరి పాలే ఓ నాదా, రాజమ్మ ఎవరి పాలే ఓ
ఓనాదా
రాజమ్మ ఎవరి బాలే ఓనాదా,
దేశమ్మ ఎవరి పాలే ఓ నాదా,
ఓనాదా
ఏ తమ్ము ఎవరి బాలే ఓనాదా,
అమ్మంటే విలువ కాదు ఓ నాదా,
అమ్మ విలాగావే ఓనాదా,
ఆడపిల్లాన మనకు లేపాయనా,
ఆడవిల్లాలు మనకోలే బాయనా,
బాబంటే విలువ కాదే ఓ నాదా,
ఓనాదా
బాబండ విలువగావే ఓనాదా,
అయ్యో మగ తిన్ని బాధలన్నా లేపాయనా,
బాలన్నాలే పయనా
మగ బాలే బాయనా,
రేపు రేపాడు కాదే ఓ నాదా,
ఓనాదా
రేపు రేపాటికల్లా ఓనాదా,
నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ మనకుంటరా,
ఉందరా
ఒకనాడు ఒక బిడ్డ మనకుంటరా,
మూడేళ్ళ బిడ్డ కాదే ఓ నాదా,
ఓనాదా
మూడేళ్ళ బిడ్డ కాదే ఓనాదా,
ముంతాకు ఆదరాని అంటారయ్యా,
నీ అంటారయ్యా
మోటాకు ఆసురాని అంటారయ్యా,
5 ఏళ్ళ బిడ్డ ఉంటే ఓ నాదా,
ఓనాదా
ఐదేళ్ళ బిడ్డ ఉండే ఓనాదా,
అయ్యో అవ్వాకు ఆదరాని అంటారయ్యా,
నీ అంటారయ్యా
ఆవాకు ఆసురాని అంటారయ్యా,
ఇంత నాటి బిడ్డనే ఓ
ఓనాదా
ఇతనాని బిడ్డనే ఓనాదా,
పెంచి పెద్ద ఎత్తి పెళ్లి ఎత్తి
ఎతే
పెద్ద చేస్తే పెళ్లి చేస్తే
ఆడపిల్లతోటి కాదే ఓ నాదా,
నాదా
తోని కాదే ఓనాదా,
అయ్యో పండుగలు అంటారయ్యా ఓ నాదా,
ఓనాదా
పండుగలు అంటారయ్యా ఓనాదా,
ఆడపిల్లతోని కాదే ఓ నాదా,
ఓనాదా
ఆడి తోని కాదే ఓనాదా,
అయ్యో కట్ట సుఖమ్మ కూడా వత్తదాట
కూడా వద్దాదా
అదగాక మంచాల పడ్డనాడు,
తాతగాక మాటాల వండినాడా,
ఎంత దూరాన కూడా బిడ్డ ఉన్నా
ఎంత దూరాలు ఉన్నా బిడ్డ ఉన్నా
మన బిడ్డ వచ్చినాదా ఓ నాదా.
మన బిడ్డ వచ్చినాదా ఓనాదా.
సాధగాని అవ్వయ్య మంచాల ఉంటే మన బిడ్డ వచ్చి అవ్వ నాగెల్లా బట్టి సాది కొరిగించుకొని అవ్వని పారం ఎట్టున్నది నాయనా నువ్వు ఎట్టున్నావని మన కట్టం మన సుఖం అడిగి చూడు. కడగడి నీళ్ళు కాబట్టి మనకు తానం పోతే మన బట్ట వెండి చాడి బియ్యం ఉడికిచ్చి బుక్కెడన్నం కంచంలో వేసుకొని అవ్వయ్య మంచం కాడి వేసి పసి పిల్లలకు పెట్టినట్టు అవ్వ తిను బాబు తినమనయ్యా. మనకు బుక్కేడు అన్న వల్ల మనకు పెట్టునా అలాంటి బిడ్డలైనా లేపాయనా,
అలాంటి బిడ్డలన్నా లేపాయనా,
అలాంటి బిడ్డలన్నా లేపాయనా.
అలాంటి బిడ్డలన్నా లేపాయనా.
అయ్యో నాద ప్రాణనాదా ఓ నాదా
అయ్యో నాద ప్రాణనాదా ఓ నాదా.
అని వాళ్ళ జరిగే పండుగ చూడు. గొల్లెన వారిళ్ళల్లా వండే చూడు ప్రాణం పోతుంటే ఏమాదికత్తే భూముల జాగల ముగ్గురు బిడ్డగానే భూమిని వేసిండ్రు. భూమిని కట్టే చూడు ఒక్క తల్లి గర్భాన నలుగురు పుడితే అందరిది ఒక్క రాత కాదు, అందరిది ఒక్క గుణం కాదాట. అవ్వయ్య గర్భాన పుడితే వాళ్ళు కన్ను వల్ల చూడు కన్న పిల్లలు చూసుకుంటారు, వాళ్ళు కన్ను వల్ల గిన్నె మంచులు పోయరాట. ఇలా ముగ్గురు బిడ్డలు కంటే ఒక్క బిడ్డ చూడు ఒళ్ళే ఉండేపటికే మా అవ్వకు కొడుకులు ఉండేపటికే కొడుకులు సేవ చేస్తారా, కొడుకులమైనా మేమే బిడ్డలమైనా మేమేనా అని అమ్మ మొండవ ప్రాణాల పోతాండనా నా బిడ్డ పూలవా పోతాన బిడ్డ.
నా బిడ్డ కోరవా పోతాను బిడ్డ,
అయ్యో నా బిడ్డ ఈశ్వరవ్వా ఈశ్వరవ్వా
నా బిడ్డ ఈశ్వరవా ఈశ్వరవా,
అవ్వ బాగి కూడా తీరినాదా.
అవ్వా బాకి కూడా వీరునాదా.
ఓ బిడ్డ పూలవ్వ బిడ్డ నేలవ్వ పోతాను బిడ్డ ఊళ్ళో ఉన్నావు నువ్వు ఆకలైతే చూడు కట్టె పట్టుకొని సాధ కాకుండా నీ ఇంటికి వచ్చే అవ్వ రావని చూడు తలగడికి బుక్కెడు అన్నావు కనుక నాకు కంచంలో పెట్టినావు బిడ్డ. బిడ్డ నీ ఇల్లు తవలల్లా మరిచినానా,
నీ తవలల్లా మర్చినాడా,
నీ ఇల్లు తవలల్లా మర్చినానా.
నీళ్ళు తవలల్లా మర్చినాడా.
అయ్యో నా బిడ్డ పూలవ్వ పోతాన బిడ్డ
మన బిడ్డ
నా బిడ్డ కోరవా పోతాను బిడ్డ,
అవ్వ పేరు కూడా మార్చినానా.
దినాదా.
అవ్వ పేరు కూడా మర్చినాడా.
ఆడపిల్లలు చూడు అవ్వయ్య ఉంటే అవ్వగారింటికి రాకడ పోకడ ఉంటుంది. ఎడ్డుడు గుడ్డుడు అన్నో తమ్ముడు ఉంటే ఏడాదికి 360 రోజులు 12 నెలలు 12 పండుగలు. ఏ పండుగ నాడన్నా వాడు లంగైన దొంగైన ఒక్క పూట పోతే బుక్కెడన్నం పెట్టి అక్క ఉండమన్నట్టు.
మాకు అన్నదమ్ములల్లా లేపాయనా,
అన్నారమ్మలల్లాలే బయలా
అవ్వయ్య పేరు కూడా మాసినాదా.
మసినాదా
అమ్మయ్య పేరు కూడా మంచినాదా.
ఇవాళ అవ్వయ్య పేరు మాసే, ఇలా అన్న లేకపాయ తమ్ముడు లేకపాయనా.
అల్లుడు రాజయ్య పర్వతాలు
అయ్యో అల్లుడా రాజన్న పోతానయ్యా,
అల్లుడ రాజన్న పోతానయ్యా,
అల్లుడ పర్వతాలు పర్వతాలు,
అల్లుడ పర్వతాల పర్వతాల
అల్లుడా రాజన్న అల్లుడా పర్వతాలు పోతానా, అల్లుడా నరేసు ఈ అడిగి నా పేరు మాసిపోయింది.
పర్వతాలు నరేషు
నా బిడ్డలు చూడు, మరి అవ్వలేని బిడ్డలు అయ్యలేని బిడ్డలు అయిపోయానయ్యా.
మన్మరాలు చందన
మనవరాళ్ళ వాసి
చందన స్పందన
మనవరాల చందనవ్వ, మనవరాల స్పందన, మనవరాల వందనవ్వ, నా బిడ్డ బిడ్డలను
స్పందన వందన
బిడ్డ బిడ్డలారా చిన్ననాడు బిడ్డ
చిన్ననాడు బిడ్డ నాలో పోతేనారా
నాదా
నాలవ తీనారా
నాదా
తోలవాడేనానో సంకనెత్తుకోను బిడ్డ బిడ్డలని నేను గొప్ప
గోలవాడే నాలా సంగనెత్తుకోరా బిడ్డ బిడ్డలాని
ఓ నాదా
చెప్పినాను అమ్మమ్మ అని మా ఇంటికి వచ్చి బిడ్డ తిన్నవాని అమ్మని అడిగినారు బిడ్డ,
గొప్ప చెప్పినారా అమ్మమ్మ అని ఇంటికి బిడ్డ తిన్నవారే అమ్మాని అడిగినారు బిడ్డ అమ్మలేని ఇల్లు ఇక్కడ ఏ బిడ్డ.
అమ్మలేని ఇల్లు అయ్యా చీకటాయే బిడ్డ. ఇలా ఉండేవ చూడు, మనల వాసి మనవరాళ్ళ వాసి బిడ్డల అల్లుళ్ళ వాసి వెళ్ళిపోయానమ్మా. అయ్యో నాద ప్రాణ నాదా ఓ
అయ్యో నాద ప్రాణనాదా ఓ నాదా
అలాంటి బిడ్డలు అన్నా లేపాయనా.
నాలాంటి బిడ్డలల్లా లేపాయనా.
ఇలా ఆడపిల్లలు ఉండబడికి అయ్య పండుగ చేసిండ్రు, ఇవాటి కనుక అవ్వ పండుగ చేసి కూడా కొడతాను వాళ్ళు. రేపు మనం చచ్చిపోతే వాడు కడుపు తిన్నాడు కాడి వేండు, వాడు కొడుకులోడ బిడ్డలోడని తెల్లవారు కనుక మన పేరు మర్చిపోతారు అయ్యా. నాదా మనకేముంది ఏమి బలం నాదా, ఇవాళ కనుక కొడుకు బిడ్డ లేకపోయానని అమరావతి రానా.
బామా అమరావతి, నువ్వు అన్నమాట నిజమే. కావాలి కొడుకులు అన్నారు, కన్నులు ఏ బిడ్డలు అన్నారు. మన గర్భాన ఇడ్డులో గుడ్డు ఒక బిడ్డ లేదు, లంగో దొంగ ఒక కొడుకు లేడు. ఇలా కొడుకులో బిడ్డలో అంటే అంగట్లో దొరికే ఆట బొమ్మలే పటికే 10,000 పెట్టి కాడ 20,000 పెట్టి తీసుకుని వచ్చి అంగట్ల ఆట బొమ్మల్ని ఓలేస్తే మన కష్టం పడతాయా, మన బాధలు అడుగుతాయా? అట్లాగే పోయిన కుమారుని మట్టి బొమ్మ వీళ్ళు కొడుకులు బిడ్డని ఓలేసి చదువుకోమందునా, వడ్లీని చెక్క బొమ్మ అనుకుంటున్నా, అవసరం బంగారు బొమ్మ అనుకుంటున్నావా? కొడుకులు బిడ్డలు లేకపోతే నేను ఏమి ఎత్తు బామా?
నాదా ఇంటికాడ ఉంటే భగవంతుడు మన ఇంటికి వచ్చి బిడ్డ మీకు ఏం కష్టమని వస్తుందా? కష్టం వచ్చినాడు భగవంతుని వేడుకోవాలి. పడకుండా తిన్నాడు దేవుడానికి రాదు, దయ్యమాదికి రాదు. కష్టం వచ్చినాడు కనుక భగవంతుడు ఆది కట్టనాడు. నల్లగున్నాడు, ఏ చుట్టం లేదు, ఏ పక్కం లేదు, ఎరువు లేదు, పొరుగు లేకపాయే. తెల్లగున్నాడు కనుక నేను అందరూ చుట్టాలు కలుగుతారాటనయ్యా. నాదా వేల్పుల మొక్కులు 1000 ఏళ్ళు కానీ పెట్టిన కనుక చూడబాబు నాదా. నాదా మనం కనుక సచ్చినాడు మనతోని భూములు జాగలు ఎండి బంగారు మనతోని అత్తయ్య కష్టపడి ఇంత బంగ్లా కట్టుకుంటాం. ప్రాణం పోయే సమయం పట్టుపడి తీసుకొచ్చి ఆకిట్ల వారెడతారు. వాడు కట్టుకున్న ఇలా నన్ను ప్రాణం పోనిస్తారా? వాడు ఇంత డబ్బు సంపాదించడని ఇన్ని రూపాయల కట్టలు మన తలాపుని పెట్టి కనుక కాలెత్తరా? ఇంత బంగారం మన తలాపుని పెట్టి కాలెత్తరా? కోట్ల శ్రీమంతుడైనా అడక తినే గుచ్చగాడైనా భగవంతుడు అంటాడు, బిడ్డ భూమిని కచ్చినాడు నువ్వు ఏమి తెచ్చినవయ్యా? పోయేనాడు నువ్వు ఏం పట్టుకపోతే ఏమిరా జీవుడా? నడువంతరం తిరిగనుక పోగాటక మాట. బాంధవులు ఆల పిల్లలు అందరు రాక చూడు కడదాకా వచ్చేది ఏమున్నదయ్యా? మనతోని కడదాకా వచ్చేది మనం చేసిన పాపమో పుణ్యమో మనతోని వత్తదాట. కాదా? మనం దేవతలు పూజ చేస్తే భగవంతుడు మరణించి మనకు సంతానం ఇత్తనం పర్వాలేదు, లేకపోతే మనం కనుకనేమి అక్కడ ప్రాణం చేసుకున్న పర్వాలేదు. 7 వైపన్లు, 7 నాగబండ్లు, పైసా పదార్థం 7 బండ్లు, 3 ఏళ్ళ 21 నాగబండి కట్టుకున్న భార్య భర్తల బండ్ల కొలువు ఆనాడు భార్య భర్తలు చూడు ఎమడవాల రాజన్న పండుగ
పండుగ వాళ్ళు బయలు వెళ్ళేనా
ఊరు అంటూ
వాసేనా ఉల్లి తోటలేనా
ఆలు అంటూ
వాసేనా మల్లె తోటలేనా
దేవుడంట మోసేనా
దగ్గర
నల్లంట
తొందరా.
మల్లయ్య జాతర.
తిరుపతి శ్రీరంగం వాళ్ళు తిరుగుతున్నారా,
రంగా వాళ్ళు తిరుగుతారా
మనలో నా దేవుళ్ళు
దేవుడా పుడమాట ఎప్పడాయే
ఉన్నదన్నా
దేవుడైతరా
సంతానం.
పయరా
తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కంచికాగర తుంగభద్ర వేణి కాశీ విశ్వేశ్వరమైన భార్య అనే
భర్తలే వాళ్ళు పోతా ఉన్నారా
తొక్కినోగా
వారసుగా మొక్కి పూజ చేసరా
నల్ల రోగాలు
నడుమంటా మొక్కిరా
అడిగిన వారికి లేదని కూడా దానం దానం చేస్తున్న భార్య భర్తలైనా గుడి లేని ఊళ్ళ
గుల్ల కడతా ఉన్నారా
బడి లేని
ఒలరా బల్ల కడతా ఉన్నారా
గంటలాది దానమే
దానం చేస్తా ఉన్నారా
శంకులాది దానమే
దానం చేస్తా ఉన్నారా
అడిగిన వారికి లేదని కూడా దానం దానం చేస్తున్న భార్య భర్తలు పోతానే అమ్మ. నల్లడివిలో ఊర్లేసిపోయింది, పాడు మిగిలిపోయి అమ్మ. పాడు పడ్డ గుర్రనే తల్లి కల్లా
తొగలాడు తొగలాడు
ఓరి వారి తొంగలాట దొరుకుతాయి కాదురా.
పగ్గాలు గురించి పడతాం బేసాలే బామ్మరి.
చూడు,
ఓరి వారి మన ఎర్రగొల్లల వరుస కిదేనారా? నేను బావాని కావాలి, నువ్వు బామ్మరిది కావాలి.
అవునవును
నేను బావనవా ఈ గోవిందపురం కానీ బామ్మరిది అర్రలు వచ్చే అంతేనా?
బామ్మరివే
సరే ఇలా బావ ఎవరు బామ్మరి ఎవరు?
నువ్వు బామ్మరి అన్నట్టు నేను బావను.
నమస్తే బావా.
ఏ నమస్తే బామ్మరి.
ఒకటిగా రాష్ట్ర పుల్ బాటలు చెప్పు తాగుదాం.
ఎట్లా?
రాష్ట్ర పుల్ బాటలు
ఏ అట్టైనా బావ ఇట్టైనా బావ.
పూర్తిగా ఒక్కసారి దిగజారిపోయి పూర్తిగా దిగజారిపోయింది కదా.
అంతే.
ఒక్క పుల్ బాటిల్ మాత్రం 1000 రూపాయలు.
అరే వెయ్యి ఏమైనా గుమ్మం పొందాలా?
అంటాడు వీడు. నోరు పోతా కానీ అదా భయపడ్డావా? ఇట్లా ముండ కొడతా. ఓ ఉన్నావు ఉన్నావు గండా ఉన్నాడు.
ఏందయ్యా ఇంటి పోదా పోవా?
ఎందుకు భయపడవా?
భయపడ ఒక్కటేనా?
ఓ నీ మొగ్గు అన్ని ఓ నీ మొగ్గు అన్నట్టు ఆడాలనుకుని ఆడాలంటే భయపడతావా?
అరే భయపడడానికి ఆడోళ్ళు మొగోళ్ళు అని తేడున్నదానే గోడ సటు.